దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనము దేవుడి వైపు తిరిగినప్పుడు దేవుడు మన వైపు తిరుగుతాడట. అయితే ఉదాహరణ మనము ఒక కుటుంబాన్ని మనం చూసుకున్నట్లయితే, బెత్లెహేము నుండి ఒక మనుషుడు లేక ఒక కుటుంబము మోయాబు దేశమునకు కాపురం ఉండుటకు వెళ్ళి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ యొక్క మోయాబు దేశమునకు ఎలిమెలెకు అనే కుటుంబము వెళ్ళి ఉందో, ఎలిమెలెకు మరణించాడు, తన ఇద్దరు కుమారులు కూడా మరణించడం జరిగింది. అప్పుడు ఈ నయోమి, నయోమి కోడళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు. అయితే నయోమికి ఒక వార్త తెలిసింది. ఏంటిది ఆ వార్త అంటే, యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను. ఎప్పుడైతే ఈ బెత్లెహేము నుండి మోయాబు దేశమునకి ఈ యొక్క నయోమి వెళ్ళిందో, తన జీవితంలో అన్ని కోల్పోయింది, అన్ని నష్టాలు తెచ్చుకుంది దేవుని బిడ్డలారా. ఆ తర్వాత ఆమెకి వార్త అందింది. ఎప్పుడైతే ఆ వార్త ఆమెకు వినపడిందో, అప్పుడు మరలా అన్య దేశము నుండి సమృద్ధి కలిగినటువంటి దేశములోనికి, అనగా దేవుని మాట వినుటకు ఆమె తిరిగింది. యెహోవా తన జనులని దర్శించెననే వార్త విన్నప్పుడు ఆమె ఆ యొక్క బెత్లెహేమునకు రావడానికి ఆమె సిద్ధపడి ఆమె బెత్లెహేమున వైపు తిరిగింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ రీతిగా తిరిగి ఉన్నదో ఆమె ఆమె జీవితంలో అద్భుతమైన కార్యము చూసి ఉంది. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 41వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. వారికి మేలు చేయుటకు వారి యందు ఆనందిస్తున్నాను, నా పూర్ణ హృదయముతోను నా పూర్ణ ఆత్మతోను ఈ దేశములో నిశ్చయముగా వారిని నాటెదను. ఎంత అద్భుతమైన మాట! ఎప్పుడైతే దేవుని తట్టు నువ్వు తిరుగుతావో దేవుడు నీ తట్టు తిరుగుతాడు. ఎప్పుడైతే దేవుడు నీ తట్టు తిరుగుతాడో ఆయన నీ యందు ఆనందించిన వాడై పూర్ణ ఆత్మతోనూ ఈ దేశంలో నిశ్చయముగా నిన్ను నీ కుటుంబాన్ని నాటుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఇక యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనములో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. ఎంత అద్భుతమైనటువంటి మాట!
నీ యందు దేవుని బిడ్డలారా, నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడంట. ఎప్పుడు నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడంటే ఆయన తట్టు నువ్వు తిరిగినప్పుడు. దావీదు చూసినట్లయితే గొర్రెల కాపరి, గొర్రెలను కాసుకుంటూ అడవిలో ఉన్నాడు. కానీ దేవుణ్ణి స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఎప్పుడు దేవుని యొక్క ధ్యాసలో ఉండి గొర్రెలని కాచుకుంటూ ఉన్నాడు. ఆ స్థితిని చూసినటువంటి దేవుడు ఆయనని గొర్రెలు కాదయ్యా నువ్వు కాచుకునేది, మనుషులని కాయాలి, నువ్వు మనుషులని ఏలాలి అని చెప్పేసి అని ఉన్నతమైనటువంటి స్థితిలో రాజుగా అతన్ని కూర్చుండబెట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దీనంతటికీ కారణము ఆయన దేవుని తట్టు తిరగడమే, దేవుని తట్టు తిరిగి దేవుణ్ణి స్తుతించడమే, దేవుణ్ణి ఆయన సంతోషపరచడము. ఆయన బట్టి దేవుడు సంతోషించి ఉన్నాడు కాబట్టే, దేవుడు ఆయన విషయంలో గొప్ప కార్యం జరిగించి ఉన్నాడు కాబట్టే ఆ యొక్క దావీదు కూడా యెహోవా యందు ఆనందించేవాడిగా ఉంటూ ఉన్నాడు. ఇక నయోమి కూడా దేవుని యందు ఆనందించేటటువంటి బిడ్డగా ఉంటూ ఉంది. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు యోబు విషయంలో కూడా ఆయనకు సర్వం కోల్పోయినాడు. కోల్పోయినా కూడా ఆయన ఒకటే మాట అంటూ ఉన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో, ఈ యొక్క పరిశుద్ధ దినమున దేవుని మందిరానికి వెళ్తున్న నీవు, దేవుడు నా జీవితంలో ఏమి మేలు చేశాడు అనే మాట నువ్వు రానియకుండా, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ దేవుని నామానికి స్తుతి కలుగును గాక అనేటటువంటి మాట నీ నోట నుండి వచ్చినప్పుడు నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నా జీవితంలో, నా కుటుంబంలో ఏమి మేలు చేశాడని దేవునికి దూరం అయిపోయినావేమో నయోమిలాగా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తట్టు నువ్వు తిరిగినట్లయితే నీ యందు ఆనందించే దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. అట్టి ఆశీర్వాదాన్ని చూసిన నీవు యెహోవా యందు ఆనందించేటటువంటి బిడ్డగా, కుటుంబముగా, సంఘముగా మీరు ఉండబోతున్నారు. అటువంటి గొప్ప కార్యము దేవుడు మీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నా, ఎలాంటి యొక్క స్థితులు మారినా కూడా, ఏ స్థితి ఎలా ఉన్నప్పటికీ దేవుని నామానికి స్తుతి కలుగునుగా. కానీ దావీదు వలె నువ్వు ఆరాధన చేయి, నయోమి వలె ఆయన వైపు తిరిగి నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూస్తావు, నీ జీవితంలో వర్ధిల్లడం చూస్తావు, నీ సేవలో ఆశీర్వాదాన్ని చూస్తావు, నీ సేవలో వర్ధిల్లడం చూస్తావు. అప్పుడు నీవు నీ సేవలో ఉన్నటువంటి సేవకుడా, నీవు ఒక విశ్వాసిగా ఉంటున్నటువంటి నీవు దేవుని యందు ఆనందించే వారిగా ఉంటారు. దేవుని యందు ఆనందించేవారు దావీదు వలె నాట్యమాడుతూ, గంతులు వేస్తూ, ఆత్మతో సత్యముతో ఆరాధించేవారిగా ఉంటారు. అటువంటి ఆనందాన్ని దేవుడు ఈ దినమున మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ ఆనందాన్ని మీరు పొందుకోవాలంటే దేవుని సన్నిధానానికి వెళ్ళండి, ఆయన వైపు మీరు తిరగండి, మీ జీవితంలో గొప్ప ఆనందాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుందురు గాక.
ఆమేన్.